Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మొక్కజొన్నతో కరకరలాడే పకోడీని ప్రిపేర్ చేస్తున్నాను. కూల్ వెదర్లో గరం గరంగా తింటుంటే ఆ ఫీలింగే వేరే ఉంటుంది కదా. ఎంతో క్రిస్పీగా ఉండే మొక్క మొక్కజొన్న పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఈ సీజన్లో మొక్కజొన్నలు మనకు ఎక్కువగా దొరుకుతుంటాయి కదా. జనరల్గా ఉడకబెట్టి కాల్చుకోవడం అలా కాకుండా ఈసారి డిఫరెంట్గా ఇలా పకోడీని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా మొక్కజొన్నల్ని గింజల్ని వలిచేసి ఒక బౌల్లోకి వేసుకోండి. తర్వాత కొన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మిక్సీ జార్లోకి ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి, ఒక రెండు స్పూన్ల పల్లీలు వేసుకోండి. తర్వాత మనం వలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ గింజల్ని వేసేసి బరకగా మిక్సీ పట్టుకోండి. సన్నగా పట్టకూడదు, కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీకు కావాలంటే కన్సిస్టెన్సీని పెంచుకోండి, ఎక్కువ మొత్తంలో చేయాలనుకుంటే ఎక్కువ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సగం చెంచా కారం, సగం చెంచా సాల్ట్ వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్ ఒకటి. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న గింజలు ఉన్నాయి కదా, వాటిని ఒక సగం కప్పు వరకు వేసేసుకోండి. తర్వాత చూసి మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, దీంట్లోకి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే శనగపిండి వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేసుకోండి బైండింగ్ కోసం. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసేయండి. మొక్కజొన్నల్ని మిక్సీ పట్టినప్పుడు కొంచెం అందులోంచి వాటర్ రిలీజ్ అవుతాయి కదా, సాఫ్ట్గా అయిపోతుంది కదా. మీకు పిండి కన్సిస్టెన్సీ ఒకవేళ మీకు మెత్తగా ఇంకా పల్చగా అనిపిస్తే పిండిని ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా యాడ్ చేసుకొని కూడా కలుపుకోవచ్చు. మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు టేస్ట్ చూసి మీకు ఇంకేమైనా సాల్ట్ పడుతుంది అనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, పిండి మనకు ముద్దలాగా వచ్చేంతవరకు ఈ కన్సిస్టెన్సీలో కలిపి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా కొద్దిగా గట్టిగా తడిపి పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోండి. తర్వాత మీకు నచ్చిన షేప్లో వేసుకోండి, పకోడీలాగైనా వేసుకోవచ్చు, మీరు ఎలా కావాలంటే అలా వేసుకోండి. కొద్దిగా మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోండి. మరి మంటని తగ్గించకండి, ఆయిల్ పీల్చినట్టుగా అవుతుంది కాబట్టి మంటని హై ఫ్లేమ్లోనే పెట్టేసి వేయించుకోండి. చూసారు కదా, ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మనకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. అంతే అండి, క్రిస్పీ కార్న్ పకోడీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.